రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది రూపాయలతో దేశ ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు.
కడియం మండలంలో 18 మంది లబ్ధిదారులకు 12,51,357 లక్షల రూపాయల చెక్కులను ఎమ్మెల్యే గోరంట్ల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు అందిస్తున్నామని, ఆరోగ్యశ్రీలో వర్తించని అనేక మంది పేద ప్రజలకు వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు ముఖ్యమంత్రి మన చంద్రన్న ఉదారంగా కోట్లాది రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటున్నారని తెలిపారు. ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్, మండల టీడీపీ అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, ఏపీఐఐసి డైరెక్టర్ మార్గాని సత్యనారాయణ, అన్నందేవుల చంటి, గుర్రపు సత్యనారాయణ, ముమ్మిడి దేవి నాగేశ్వరరావు, ముద్రగడ జమ్మి, సూరపురెడ్డి భరత్, చెల్లుపోయిన శ్రీనివాస్, ప్రత్తిపాటి రామారావు చౌదరి, వరగోగుల వెంకటేశ్వరరావు, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, తహసీల్దార్ సునీల్, డిపిఎం తాతారావు, ఏవో శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నారమ్మ గారు మునుమండ.
ఓకే.
నారమ్మ గారికి 33,941 రూపాయలు, 40,835 రూపాయలు.
ఓకే.
బయటికి వెళ్ళారు. ఐలు గారు, నాకు ఐలు అంటే తెలుసు, సూర్యనారాయణ గారు అంటే తెలుసు.
తిరగండి, ఇలా తిరగమను. ఇలా ఇలా చూడండి. కొంచెం అలా అలా.
బొచ్చు కావ్యంటి సుధాకర్ గారు వేరు 77,657 రూపాయలు.
అలా చూడండి.
కాదు, ఫ్యామిలీ. రండి, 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 ఇలా పైకి రండి. రండి, ఇంకెవరు వచ్చారు? హెచ్ఎం గారు రెడీగా ఉన్నారా? మన టీము హెచ్ఎం గారు రెడీగా ఉన్నారా? రైట్.